అండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది మీకు మొత్తం కూడా. సో యానిమల్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ బ్లాక్ కలర్లో మీకు బోర్డర్స్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా డిజైన్ వైజ్గా బాగుంది. లుక్ ఇలాంటి శారీస్ చాలా మంచి లుక్ ఉంటుందండి. సో ఎవరైతే కాటన్ శారీస్ గంజి అవసరం లేకుండా వితౌట్ మెయింటెనెన్స్ కావాలనుకుంటున్నారో సో ఈ శారీస్ మీకు best suitable sarees. And borders ఈ శారీకి 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లూ కలర్లో శారీ వచ్చి మీకు స్మాల్ డిజైన్ వస్తుంది. మల్మల్ కాటన్లో శారీకి స్మాల్ బోర్డర్. సో ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా స్మాల్ బోర్డర్సే, బట్ ఇంకా స్మాల్ బోర్డర్ కావాలంటే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. విత్ ప్రింటెడ్ డిజైన్ శారీ అంతా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీకెండ్ స్పెషల్గా సో ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు భావన హ్యాండ్లూమ్స్లో special collection with free shipping ఉంటుంది. ఈరోజు అయితే మీకు మల్మల్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. ఎవరైతే సో స్టార్చ్ అవసరం లేకుండా, గంజి అవసరం లేకుండా శారీస్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో చెక్ చేయండి. మీకు నియర్లీ సో 40 బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న డిజైన్స్ మల్మల్ కాటన్ శారీస్. సో ఎవరైతే కాటన్ శారీస్ గంజి అవసరం లేకుండా వితౌట్ మెయింటెనెన్స్ కావాలనుకుంటున్నారో సో ఈ శారీస్ మీకు best suitable sarees. And borders ఈ శారీకి 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లూ కలర్లో శారీ వచ్చి మీకు స్మాల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు 5.50 meter saree length. So ఇదే డిజైన్ విత్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మీకు కాటన్ మాత్రం 80 కౌంట్ ఉంటుందండి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు ఇలాగ ఈ శారీ కాంబినేషన్. అండ్ వీటిలో మీకు పైట్ చెంగు చూసుకుంటే మాత్రం 1 మీటర్ వరకు వచ్చే పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. వీటి price 640 rupees, all over India free shipping. And వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. మీకు ఈ sari grey colour combination with sari అంతా కూడా లైట్ పింక్ కలర్లో వచ్చింది. సో ఇదంతా కూడా స్మాల్ డిజైన్ ప్యాటర్న్ అండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి డిజైన్స్ ఇంకా చాలా ఉంటుంది. సో మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా శారీతో పాటు మీకు బ్లౌజ్ ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తామండి. ఫొటోస్ చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఈ శారీలో ఇలాగా బ్లౌజ్ చూసుకుంటే సో ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ శారీస్ అన్నీ కూడా మీకు 80 కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. 80 కౌంట్ కాటన్లో వస్తుంది ఈ శారీస్ అంతా కూడా. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైతే డైలీ వేర్కి మెయింటెనెన్స్ లేకుండా గంజి పెట్టే పని లేకుండా కాటన్లోనే కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్.
మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు baby pink colour border, last colour అండి. ఈ శారీ మీకు ఈ డిజైన్లో last colour with sari grey colour combination వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ మల్మల్ కాటన్లోనే మీకు చూపిస్తున్న నెక్స్ట్ డిజైన్స్ ఇవి పోచంపల్లి ప్రింటెడ్. మీకు మల్మల్ కాటనే ప్రింట్ పోచంపల్లి వస్తుంది. పైన బార్డర్ మీకు different, bottom border different, two borders డిఫరెంట్గా వస్తుంది శారీలో. ఇలాగ కాంబినేషన్ 80 కౌంట్స్ ఇవన్నీ కూడా. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా 80 centimetres combination. So blouse combination మీకు ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, అండ్ ఇలా వస్తుందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు, అది కూడా వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద. ఇవే కాదండి, ఎస్టర్డే మీకు బెంగాలీ ప్రింటెడ్ కాటన్ శారీస్ కూడా అప్డేట్ చేశాము, ఒకసారి చెక్ చేయండి. అవి కూడా మీకు బిలో 500లో వస్తుంది. మంచి కలెక్షన్ అది కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోలో శారీస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ పైచింగ్లో వస్తుంది. అండ్ ఈ పోచంపల్లి ప్రింట్లోనే మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు 640 రూపీస్కేనండి. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా 640 రూపీస్కే హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఎవ్రీ శారీ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. మీకు వీడియోలో చూపించే శారీస్లో ఏదైనా కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడిగితే మేము వెంటనే పంపిస్తామండి. ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం. మీకు ఫొటోస్ పంపించి కలర్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది ఈ కలర్. అండ్ బ్లౌజ్ కూడా మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు వీడియోలో 7 డిజైన్స్ చూపిస్తాను నియర్లీ. పైట్ చెంగు లాగా 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ మల్మల్ కాటన్లో మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది. 2 బోర్డర్స్ వచ్చి మీకు సేమ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా స్కై బ్లూ కలర్లో మీకు కాంబినేషన్ చాలా బాగుందండి. మీకు డైలీ వేర్ అయినప్పటికీ సో డిఫరెంట్ డిజైన్స్గా, సో చాలా లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ ఈ శారీకి సో శారీతో పాటే మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది, ఇలా వస్తుంది. ఇవి కూడా 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ లెంత్ మాత్రం మీకు ఖచ్చితంగా 5.50 మీటర్స్ కన్ఫామ్ ఉంటుందండి. చాలామంది లెంత్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. 5.5 మీటర్లు కన్ఫామ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే సో 80 సెంటీమీటర్స్ వస్తుంది. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ మోడల్స్ అన్నింటిలో ఈ కలర్ రాలేదు, ఈ కలర్ ఉంటే బాగుండేది అనుకోవడానికి లేదు. ప్రతి కలర్ వీడియోలో చూపించే ప్రతి కలర్ కూడా సో అవైలబుల్ ఉంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ మోడల్లో last colour, so green colour combination border, sari అంతా బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది.
అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది మీకు మొత్తం కూడా. సో యానిమల్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ బ్లాక్ కలర్లో మీకు బోర్డర్స్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా డిజైన్ వైజ్గా బాగుంది. లుక్ ఇలాంటి శారీస్ చాలా మంచి లుక్ ఉంటుందండి, కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు సో చూడండి ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, 80 centimeters combinations. And పైచింగ్ చూడండి, ఇది ప్రతి శారీ కూడా వీడియోలో చూపించే ప్రతి శారీ 640 rupees free shipping. And ఇందులోనే మరొక colour, so light green combination sari with black colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్లో మిస్ అవ్వకండి. ఎవరైతే మల్మల్ కాటన్ శారీస్ కావాలి మాకు అని ఇప్పటిదాకా వెయిట్ చేస్తూ మెసేజ్ కాల్స్ చేస్తున్నారో మాకు, మీరు మాత్రం మిస్ అవ్వకండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో pink colour combination with black colour. వీటిలో ప్రతి శారీకి బ్లాక్ కలర్ కన్ఫామ్ ఉంటుంది బోర్డర్. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా సేమ్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు మీకు షార్ట్ పళ్ళు వస్తుంది. సో ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో మస్టర్డ్లో కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ వేసి ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. అండ్ వీటి ప్రైజెస్ కూడా 640 rupees free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా మంచి డిజైన్ అండి. ఇది కూడా borders, two borders, grey colour combination, middle part అంతా కూడా మీకు పింక్ కలర్లో చాలా బాగుంది. ఇలాంటి శారీస్ కూడా మంచి లుక్ వైజ్గా బాగుంటుంది, ప్రీమియంగా కనిపిస్తుంది. అండ్ పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి కూడా 640 ఫ్రీ షిప్పింగ్. మీకు ఈ శారీస్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది శారీస్ మాత్రం. అండ్ మిస్ అవద్దు, అందుకే చెప్తున్నాను. సాఫ్ట్ కాటన్ ఉంటుంది, వాష్ మీకు మెయింటెనెన్స్ అవసరం ఉండదు, గంజి పెట్టే పని ఉండదు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది. All over India home delivery option ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ఈ బ్యూటిఫుల్ కలెక్షనే కాదండి, మా దగ్గర all types of cotton sarees like Gadwal sarees, handloom products, Narayanpet sarees, మీకు all types of Meena cottons, printed cottons, Pallavi cottons, ఇలాగా కాటన్ శారీస్ ఏ మోడల్స్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్ శారీస్లో మీకు ఎలాంటి డిజైన్స్, ఎటువంటి కలర్స్ కాంబినేషన్స్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది. పైచింగ్ ఈ శారీకి ఇలాగా. అండ్ ఈ మోడల్లో ఈ కలర్ లాస్ట్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 640 rupees free shipping. And ఇందులోనే ఇంకొక beautiful combination, so dark orange colour. ఈ శారీకి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఆల్ ఓవర్ ప్రింట్ మీకు డిజైన్ ఎంతే వస్తుంది శారీ అంతా కూడా. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీలో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ ఎక్కడ, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేయాలని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar రామాలయం టెంపుల్ దగ్గరికి ఆటోస్ ఉంటుంది. Near by Sugali colony, Pandaripuram back side అండి. ఇది మీకు అడ్రస్ వచ్చేసి. మీకు ఎనీ డౌట్స్ ఉంటే మ్యాప్స్లో ఒకసారి మ్యాప్స్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful combination sky blue with pink colour బార్డర్లో వచ్చింది. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్లౌజ్ ఇలాగా బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ విత్ మీకు గ్రీన్ కలర్లో శారీ వచ్చింది, డార్క్ గ్రీన్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో పింక్ కలర్ బార్డర్ మీకు శారీ అంతా కూడా బ్లూ కలర్లో చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగు వచ్చేసి మీకు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. 640 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ వీకెండ్ స్పెషల్గా చూస్తున్న లాస్ట్ డిజైన్స్ మల్మల్ కాటన్లో శారీకి స్మాల్ బార్డర్. సో ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా స్మాల్ బార్డర్సే, బట్ ఇంకా స్మాల్ బార్డర్ కావాలంటే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. విత్ ప్రింటెడ్ డిజైన్ శారీ అంతా crack printed design. And blouse కూడా మీకు క్రాక్ డిజైన్ వస్తుంది చూడండి, 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ క్రాక్ డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీలో సో ఇలాగా ఇవి కూడా మీకు 640 free shipping. And sky blue colour అండి, sky blue colour with dark blue colour మీకు బోర్డర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజెస్ కానీ మీకు శారీ కానీ ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ ఉంటుంది, కాటన్ మాత్రమే, పైచింగ్ లాగా. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. పళ్ళు ఇలాగా. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. అండ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 640 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Weekend Special Mulmul Cotton Sarees ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మిస్ అవ్వకండి ఈ కలెక్షన్. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.